రైల్వే వాళ్ళని కోట్ చేస్తూ ప్రకటనలు ఇస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మీరే గతంలో సాధ్యమని చెప్పారు, ఇప్పుడు మ్యాప్ లో కూడా ప్రొవిజన్ ఇచ్చాము. ఇప్పుడు కలెక్టర్ గారు నిన్న మొన్న కూడా స్టేట్మెంట్ లో మేము సేతుబంధం పథకం గుంటూరు సిటీకి అప్లై చేయడం ఒక పెద్ద పొరపాటు. రూరల్ ఏరియాలో విలేజెస్ లో ఉన్న ఆర్ఓబీలకి ఆర్యూబీలకి ఉపయోగించేటువంటి సేతుబంధం స్కీమ్ లో వీటి మీద స్పష్టత రావాలని చెప్పి మేము కూడా గత నెల రోజుల నుంచి పబ్లిక్ లో క్యాంపెయిన్ చేస్తూ కరపత్రాల రూపంలో, యాక్టివిటీస్ రూపంలో అధికారుల దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టి ఫండ్స్ లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఈ స్కీమ్ కే కేటాయించవచ్చు. కానీ జరిగిన మిస్టేక్ నా తరఫున జరిగింది మిత్రులారా. కట్టిన తర్వాత ఆర్యూబీకి ఎలా వెళ్తారనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. సో దీంట్లో ఈ రకమైనటువంటి పక్షం జరగాలనేది కూడా మేము మొదటి నుంచి గట్టిగా వాదిస్తున్నాం. నిన్న మొన్న పత్రికా ప్రకటన మీరు చూసుంటారు, మన కలెక్టర్ గారు కూడా చెప్పారు, ఇవాళ చెప్పారు, ఆర్యూబీ అసాధ్యం అని. ఆరేళ్ల క్రితం సాధ్యమైనటువంటి ఆర్యూబీలు ఇప్పటికీ జిల్లా వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్రంలో అనేక చోట్ల ఆర్యూబీల కింద ఆర్యూ రెండు వైపులా ఆర్యూబీ ఇచ్చి మధ్యలో ఐకానిక్ ఫ్లైఓవర్ వస్తుంది, సింగిల్ ఫ్లైఓవర్. మనం అందుకని చాలా దీంట్లో స్పష్టంగా ఉంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఒరిజినల్ ప్లాన్ ప్రకారమే మేము కూడా చేసి అడుగుతుంది. ఆ డిమాండ్ నెరవేరిస్తే గుంటూరు నగర ప్రజలు ఉండేటువంటి జీజీహెచ్కి వెళ్లాల్సినటువంటి ప్రయాణికులు అంబులెన్స్లు ఎట్లా వెళ్తాయనేది ఆలోచించాలి. వందల కొద్ది ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నటువంటి వంటలకి అన్ని వందల వెళ్తూ ఒక ప్రకటన వచ్చింది. I am making it very clear on this uh, platform that we don't have any vested interest. We have formed this joint action committee only for better interest of the public. కానీ ఆ ఆతృతలో వారు చేసింది ఏంటంటే ఒక ప్రొజెక్షన్ తీసుకెళ్ళిపోయి సేతుబంధం కింద ప్రాజెక్ట్ తయారని ఇవాళ పెద్ద అడ్డంకిగా మారింది గుంటూరు నగర అభివృద్ధికి. తొంభై ఎనిమిది కోట్లే శాంక్షన్ అవుతుంది అంత
రావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక ప్రపోజల్, మెగా ఫ్లైఓవర్ అని ఒక ప్రపోజల్ నేను విన్నాను అప్పుడు పరోక్షంగా, దాని మీద దృష్టి పెట్టలేదు. కానీ ఆ తర్వాత ఇప్పుడు మళ్ళా జయదేవ్ గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఒక ప్రపోజల్, ఇవాళ ఒక పరిపూర్ణమైనటువంటి ఒక ప్రపోజల్ వారి దృష్టిలో తీసుకొచ్చారు. సంతోషం. ముందుగా చొరవ తీసుకున్నటువంటి ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు ఈ ఫ్లైఓవర్ నిర్మాణానికి ఎంతో కృషి చేశారు, తీసుకొచ్చారు. వారిని మా పార్టీ కాకపోయినా మా ప్రత్యర్థి పార్టీ అయినా తప్పనిసరిగా అభినందించవలసిందే, దానిలో ఏ విధమైన సందేహం లేదు.
ఎందుకంటే కార్యరూపం దాల్చబోతుంది కాబట్టి. అయితే ఈ జేఏసీ మిత్రులు దీని మీద చాలా పెద్ద లోతుగా స్టడీ చేశారు. అంతకుముందు గల్లా జయదేవ్ గారు ప్రపోజ్ చేసినటువంటి ఫ్లైఓవర్ని దీన్ని కంపేర్ చేసినప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి ఫ్లైఓవర్ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టించేటటువంటి అవకాశం ఉందనడంలో ఏ విధమైన సందేహం నాకు లేదు. అదేదో సార్ చెప్తారు, ప్రాణం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా. ఈ ఫ్లైఓవర్ తీసేసి కొత్తగా ఇప్పుడు ప్రపోజ్ చేసినటువంటి ఈ తొంభై ఎనిమిది కోట్లతో వచ్చేటటువంటి ఫ్లైఓవర్ని ఏర్పాటు చేయటం వల్ల ఉపయోగం ఎంత ఉందో తెలియదు, కానీ విపరీతమైన నష్టం కనిపిస్తా ఉంది. ఎక్కడ కనిపిస్తా ఉందంటే ఆల్మోస్ట్ ఆల్ వాస్తవం చెప్పాలంటే నేను చిన్నప్పటి నుంచి గుంటూరు చూస్తున్నా, ఈ ఫ్లైఓవర్కి అటు ఇటునే మెయిన్ గుంటూరు ఉంటుంది. ఇప్పుడు బాగా డెవలప్ అయింది, that is different matter. ఇంకా కూడా డెవలప్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. దీనివల్ల తీవ్రమైన నష్టం జరిగే ప్రమాదం ఉన్నది అని గమనించిన తర్వాత దీన్ని మరి వివిధ పార్టీలకు సంబంధించిన వారు కానివ్వండి, కాస్త బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు కానివ్వండి, ఒక జేఏసీగా రూపొందించారు. ఇక్కడ నేను ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా మా పార్టీ తరఫున. అదేంటంటే ఇది పార్టీల మధ్యన వైరుధ్యంగానో, పార్టీల మధ్యన తగాదాగానో రూపుదిద్దుకోకుండా ఉండేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. ఇది కేవలం జేఏసీ వారు నడుపుతున్నటువంటి ఒక ఉద్యమం అనండి, లేదా మా పార్టీ వైపు నుంచి పార్టీ గెయిన్ కూడా కాకోకుండా కేవలం గుంటూరులో జరుగుతున్నది కరెక్ట్ కాదు అని నమ్మి మేము మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నాం. మీ వెనకే మేము ఉంటాం తప్ప మేము ముందుకు వస్తే ఏమైందంటే ప్రాబ్లం వస్తుంది, నాకు తెలుసు. ఆ ప్రాబ్లం ఏమొస్తుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూటమికి మధ్యన తగాదాగా రూపుదిద్దితే నష్టపోయేది గుంటూరు ప్రజానీకం అని నేను ప్రగాఢంగా విశ్వసిస్తాను. అందువల్ల మీ వెనుక ఉండి మేము మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ వస్తాం రాజకీయ పార్టీగా. మేము ఈ మీరు జేఏసీ చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని పూర్తిగా మద్దతిస్తున్నాం, పూర్తిగా విశ్వసిస్తున్నాం. ఇలా జరగకపోతే గుంటూరు పట్టణం తీవ్రంగా నష్టపోతుందనేది నమ్మి మేము ముందుకు వస్తున్నాం. కాబట్టి నాకు చెప్పినట్టుగా ఆర్యూబీ లేకోకుండా, మీరు నిర్మాణం చేస్తే ఇక్కడ కొన్ని కొన్ని కనిపిస్తున్నాయి, వారు కూడా ఆలోచన చేయాలని మనం చేస్తున్నాం. కూటమి మిత్రులు, ప్రధానంగా మరి పార్లమెంట్ సభ్యులు చాలా చొరవ తీసుకొని ఇవి ఒకటే కాదు, అనేకమైనటువంటి సేతుబంధు కింద అనేకమైన ఫ్లైఓవర్లు మన గుంటూరు పట్టణానికి తీసుకొచ్చారు. వారిని కూడా నేను సవినయంగా ఈ సభ ద్వారా వారికి మనవి చేసేది ఏంటంటే, మనం మీరు తీసుకొచ్చారు, దీన్ని ఏదో విధంగా నిర్మించాలి అనేది కాకుండా ఒక పరిపక్వత చెందినటువంటి ఫ్లైఓవర్గా దీన్ని నిర్మిస్తే మీకు మంచి పేరు వస్తుంది తప్ప, మీరు అలా కాకుండా ఈ చిన్నగా నిర్మించి ఈ వైపు ఆ వైపు అంతా డెడ్ అయిపోతే మీకు మంచి పేరు రాదు కదా, చెడ్డ పేరు వచ్చేటటువంటి అవకాశం ఉందనేది కూడా మీరు కన్విన్స్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో మొండిదలగా పట్టుదలగా మేము తీసుకొచ్చాము, ఈ తొంభై ఎనిమిది కోట్లలోనే పూర్తి చేయాలి అని దయచేసి అనుకోవద్దని వారిని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. రెండో అంశం ఏంటంటే, వాస్తవంగా ఏది చేయాలన్నా అభివృద్ధి కార్యక్రమాలు ఫండ్స్ కొరత ఉన్నమాట వాస్తవం. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది, కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా ఉన్నది, అందరికీ తెలిసిందే. అయితే సేతు బంధు కింద నేను విన్నది ఏంటంటే హండ్రెడ్ క్రోర్స్ కన్నా ఎక్కువ ఇవ్వడానికి వీల్లేదు. సో వాళ్ళు హండ్రెడ్ క్రోర్స్ ఇస్తున్నారు కాబట్టి హండ్రెడ్ క్రోర్స్ అనేది మనం ముగించేద్దాం అని అనుకోవడం తప్పు. ఈ హండ్రెడ్ క్రోర్స్ నుంచి ఈ వన్ సిక్స్టీ క్రోర్స్ ఎలా చేయాలి? ఒకవేళ సేతు బంధులో రాకపోతే ఇతర ఇతర ఏం వస్తాయి, దీనికి యాడ్ ఎలా చేయాలి? పైగా ఇప్పుడు మనం చూస్తున్నాం అమరావతి ప్రాంతం ఇది. సరే, ఈ ప్రభుత్వం అమరావతి మీద ఒక ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. సరే, దాంట్లో మాకు చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఆ డిఫరెన్సెస్ ఇక్కడ అనవసరం, ఎందుకంటే వాళ్ళు అమరావతి అనే ఒక మహాపట్నాన్ని నిర్మించాలనుకుంటున్నారు. సరే, అది వేరే విషయం, మేము దానికి వ్యతిరేకం. మహాపట్నాన్ని నిర్మించడం కాదు, ఒక పట్టణాన్ని సెలెక్ట్ చేసుకుని దాన్ని మీరు రాజధానికి డిక్లేర్ చేయమనేది మా వాదన అనుకోండి, దానికి డిఫరెంట్ మ్యాటర్, దానికి అసందర్భం కూడా. అయితే ఇవాళ చాలా పెద్ద ఎత్తున ఇప్పటికే లోన్స్ తీసుకొని ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు వెచ్చించడానికి సిద్ధపడుతున్నటువంటి ఈ దశలో ఇరవై ఆరు కోట్లలో ఇరవై ఆరు వేల కోట్లలో ఒక వంద కోట్లు పెద్ద లెక్క కాదు. మరి అది డైవర్ట్ చేయడానికి అవకాశం ఉందో లేదో తలుచుకుంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే ఒక వంద కోట్లు ఇక్కడ అమరావతిలో భాగంగానే భావించి ఇక్కడ చేసినా కూడా పెద్ద నష్టం జరగదు, దానికి పెద్ద అడ్డంకులు కూడా ఉండవని నేను భావిస్తా ఉన్నా. ఏది ఏమైనా సేతుబంధు మీద వచ్చినటువంటి కేవలం తొంభై ఎనిమిది కోట్లలోనే దీన్ని పూర్తి చేయాలనుకుంటే మాత్రం తీవ్రంగా గుంటూరు పట్టణానికి నష్టం జరుగుతుంది. కాబట్టి ఇంతకు ముందు గల్లా జయదేవ్ గారు ఆ రోజుల్లో, ఇవాళ ఉన్న స్పీకర్ గారు అప్పుడు ఆర్అండ్బి మినిస్టర్ గా ఉన్నప్పుడు నూట అరవై కోట్లని ఆ రోజు ప్రకటించారు. ఆ నూట అరవై కోట్ల ఇవాళ రెండు వందల కోట్లు అయి ఉండొచ్చు.
ఆ రెండు వందల కోట్లు పెట్టుకొని ఆర్యూబీలు రెండు పెట్టుకొని చేస్తే పరిపూర్ణంగా పట్టణానికి మేలు చేసిన వారు అవుతారు. కాబట్టి ఈ విషయంలో మేము ఏ విధమైన సందేహం లేకుండా వచ్చినటువంటి రాజకీయ పక్షాలే కాదు, భారవి గారు లాంటి వారు కానీ, అలాగే మన ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు లాంటి వారు కానీ, మరి మస్తాన్ వలి గారు లాంటి వారు కానీ, వీరందరూ అన్ని పార్టీలతోనూ కలిసి, అందరి వ్యక్తులతోనూ కలిసి మా పాత్ర చిత్తశుద్ధిగా నిర్వహించడానికి మేము మీ వెంట ఉంటామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, దీన్ని మరింతగా ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకున్నది అంటే ఒకే ఒక మాట అంటారు. ఫస్ట్ భారవి గారు కూడా అన్నారు, ఒక మంచి పని చేస్తుంటే అటు వచ్చేస్తున్నారు అని. మంచి పని ఏంటి? పాతగా ఉన్నటువంటి ఓల్డ్ ఫ్లైఓవర్ తీసేసి ఒక వంద కోట్లతో కొత్త ఫ్లైఓవర్ నిర్మిస్తుంటే భారవి గారు, రాంబాబు గారు, జేఏసీ ఇదంతా కలిసి దీన్ని అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఒక వాదన ముందు ప్రబలంగా తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఇది సహజం. కానీ దానికి భయపడే వ్యక్తులు ఎవరు లేరనేది నేను భావిస్తా ఉన్నాను. మనం చెప్తున్నది ఏంటంటే, మనం చెప్పుతాలో లాజిక్ ఉంది, వాస్తవం ఉంది. ఒకటికి రెండు సార్లు చెప్పడం ద్వారా ఎవరైనా కన్విన్స్ అవుతారు, దానిలో ఏ విధమైన సందేహం లేదు. ఎవరైనా చివరికి ఈ బ్రిడ్జి కోసం కృషి చేసినటువంటి పార్లమెంటు సభ్యులు కూడా కన్విన్స్ అవుతారు, కానీ ఒప్పుకోలేకపోవచ్చు కొన్ని పరిస్థితుల్లో. తెలుగుదేశం వారు కూడా కన్విన్స్ అవుతారు, కానీ ఒప్పుకోలేకపోవచ్చు. కానీ పట్టుదలగా మనం ముందుకు తీసుకువెళ్ళవలసినటువంటి బాధ్యత, దీనిలో వారేదో ఓడిపోవడం, మనం ఏదో గెలవడం అనే గేమ్ కాదు. వారు కన్విన్స్ కావడం అనేది గేమ్. ఇక్కడ మనం మొదటి ప్రయత్నం వారిని కన్విన్స్ చేసే ప్రయత్నమే తప్ప వారి మీద వ్యతిరేక భావంతో చేస్తున్నది కాదు అనేదాన్ని మనం ముందుగా విశ్వసించి ముందుకు వెళ్దాం అనేది నా ప్రయత్నం, నా అభిప్రాయం కూడా. కాబట్టి ట్రై ఒకటి రెండు సార్లు మూడు సార్లు ఎప్పుడైనా కూడా ఒక ప్రభుత్వం మీద, అధికారంలో ఉన్న వారి మీద ప్రజాభిప్రాయం పెరుగుతున్నప్పుడు తెలివిగలటువంటి ప్రభుత్వాలు ఏమైనా ఉంటే ఆటోమేటిక్గా కన్విన్స్ అయ్యి తమ స్టాండ్ మార్చుకుంటాయి. అలా స్టాండ్ మార్చుకున్నటువంటి రాజకీయ పార్టీలే చాలా కాలం మనుగడ సాధిస్తాయి తప్ప అలా స్టాండ్ మార్చుకోకుండా.
బ్రిడ్జికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా వ్యతిరేకం కాదు. ఇది స్పష్టంగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే అలాంటి అపోహలు కూడా ఉన్నాయి. మొన్న కలెక్టర్ గారిని మేము కమిటీ వెళ్ళి కలిసినప్పుడు ఆవిడ ప్రశ్న వేశారు, నాగలక్ష్మి గారు, ఈ వచ్చిన వాళ్ళలో ఎవరికైనా అక్కడ ఆస్తులు ఉన్నాయా అని చెప్పేసి ఉన్నారు కదా మన వాళ్ళు అడిగారు. ఎవరికి లేవు మేడం అని. బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరికి ఇక్కడ ఆస్తులు లేవని అనుకుంటున్నారు.
కాబట్టి ఇప్పుడున్న బ్రిడ్జి నిర్మాణం జరిగి డెబ్బై ఏళ్ళు అయింది, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కట్టారు. ఇప్పుడు కట్టబోయే ఫ్లైఓవర్ ఓ డెబ్బై ఏళ్ళ నుంచి వంద ఏళ్ళు ఉండాలి. అంటే ఒక వంద ఏళ్ళ పాటు సుమారుగా గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గాలను అనుసంధానం చేసే ఈ బ్రిడ్జి మీద ప్రజలు సుఖంగా బతకాలి. బహుశా అది కొన్నేళ్ళు ఎవరో ఉన్నారు ఇక్కడ ఉన్నారు, కానీ ప్రజలు ఉంటారు కదా. అందువల్ల నేను మొన్న ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశంలో కూడా స్పష్టంగా చెప్పాను, మన కౌన్సిల్ మీటింగ్ లో కూడా చెప్పాను స్పష్టంగా. ఒరిజినల్ ప్లాన్ మార్చేశారు. మొన్న మన వాళ్ళు ఒక ఉదాహరణ రాశారు. ఒక లావుగా ఉన్న అతనికి చొక్కా కూడా మీటర్ చొక్కా కుట్టించి ఆయన మీటర్న్నర కావాలి, కానీ నువ్వు ఈ మీటర్తోనే వచ్చినంత కుట్టించుకో అన్నట్టుంది ఈ బ్రిడ్జ్. అంటే సేతుబంధన పథకం కింద తొంభై ఎనిమిది కోట్లే శాంక్షన్ అవుతాయి కాబట్టి తొంభై ఎనిమిది కోట్లు ఎంత వస్తే అంతే. కాబట్టి బ్రిడ్జిని కుదించేశారు. మామూలుగా అంబేద్కర్ బొమ్మ దగ్గర స్టార్ట్ అయ్యి హిందూ కాలేజ్ జంక్షన్ దగ్గర వాడాలి బ్రిడ్జి. ఇప్పుడు మన వాళ్ళు చూపించారు కదా ఇందాక అరండల్పేట పోలీస్ స్టేషన్ దగ్గర స్టార్ట్ అయ్యి ఇప్పుడు మన లైబ్రరీ క్రాంతి గ్రంథాలయం దగ్గర వాడద్దు అన్నమాట. మొత్తం స్వభావం మారిపోయింది. రెండో అంశం ఆర్యూబీ నిర్మాణం జరగాలనేది కీలకమైనటువంటి అంశం. సాంకేతికంగా సాధ్యం కాదు, అది కలెక్టర్ ద్వారా చెప్పిస్తుంది. ఒట్టి మాటలు. వాస్తవంగా ఈ ప్రాంతంలో ఉన్నవన్నీ మనకు తెలుసు. ముఖ్యంగా జనరల్ హాస్పిటల్, వేలాది మంది పేషెంట్స్ రోజు హాస్పిటల్కి. ఈ ఆంధ్ర క్రైస్తవ కళాశాల మూడు నాలుగు వేల మంది పిల్లలు అక్కడ చదువుతున్నారు. సెయింట్ జోసెఫ్స్ హాస్పిటల్ స్కూల్ అక్కడ వెయ్యి రెండు మూడు వేల మంది అక్కడ ఉన్నారు. గ్రంథాలయం ఉంది. అరండల్పేట నాలుగో లైన్, బ్రాడీపేట నాలుగో లైన్. వీటిలో ఏటికి రావాలన్నా ఈ ఆర్యూబీ లేకపోతే మొత్తం వెళ్ళి పైనుంచి మళ్ళీ కిందకి చుట్టూ తిరిగి రావాలి. ఆ చుట్టూ తిరిగి రావడానికి కూడా సర్వీస్ రోడ్లు అయినా మల్లికార్జున గారు చెప్పారు, అవి కుదించుకుపోతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు వారు డిజైన్ చేసిన ఈ క్షణాన్ని డిజైన్ చేసినటువంటి దానివల్ల ఏమీ ఉపయోగం లేదు ఈ నగర ప్రజలకి, అనేక ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఉంది. నిజం చెప్పాలంటే కేంద్ర మంత్రి గారు కూడా మొదట కన్విన్స్ అయ్యారు. నేను కూడా మాట్లాడాను, ఏది ఆర్యూబీ నిర్మాణం.
దాంట్లో ట్యాక్స్ పరంగా జిఎస్టీ పరంగా సెవెంటీ త్రీ క్రోర్స్ మాత్రమే అవుతుంది. దాంతో ఫ్లైఓవర్ కట్టాలి ఇప్పుడు ఇది అండ్ వితౌట్ ఆర్యూబీ.
పట్టిన దానికి మా కుందేలకు మూడే కాదు అనే పద్ధతిలో కాకుండా కన్విన్స్ అయ్యి దీన్ని ముందుకు తీసుకువెళ్తే గుంటూరుకు చాలా మేలు చేసిన వారు పార్లమెంట్ సభ్యులు అవుతారనేది నేను అభిప్రాయపడుతున్నా. భారవి గారు, పెద్ద మిత్రులు అందరూ చేసేటటువంటి ఈ కృషిని అభినందిస్తూ వారికి మా పూర్తి సహకారం, అండదండలు అన్ని రకాలుగా ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ తరచూ.
పెద్దలు రాంబాబు గారు, నూరు ఫాతిమా గారు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మస్తాన్ అలీ గారు, సిపిఐ నాయకులు మాల్యాద్రి గారు, సిపిఎం నాయకులు నళినీకాంత్ గారు, బిఎస్పి బహుజన సమాజ్ పార్టీ నాయకులు వాసు గారు, ఇతర పెద్దలు మల్లికార్జునరావు గారు, కార్పొరేటర్లు కూడా వచ్చారు నలుగురు. ఈ బ్రిడ్జ్ నీ ఏరియానా? ఆచార్య ఆచార్య గారి ఏరియాలోకి వస్తుంది అది. నారాయణ రెడ్డి గారు, ఇతర పౌర సంఘాల నాయకులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఒక విషయం స్పష్టంగా ఈ రౌండ్ టేబుల్ ద్వారా మనం తెలియజేద్దాం.
వెళ్ళడానికి.